Power star Pawan Kalyan ఇప్పటికే మూడు సినిమాలకు కమిట్ అయిన విషయం మనకు తెలిసిందే. వాస్తవానికి ఆ మూడు సినిమాలు ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిందే. కానీ ఇప్పటి వరకు వాటిల్లో ఒక్క సినిమా కూడా రిలీజ్ కాలేదు. పవన్ ఏపీ రాజకీయాల్లో బిజీ అవ్వడం వల్ల తాను కమిట్ అయిన సినిమాలకు కూడా డేట్స్ ఇవ్వలేకపోతున్నారు. దర్శక నిర్మాతలు కూడా ఈ పరిస్థితిని అర్థం చేసుకుని పవన్ కు కుదిరినప్పుడే షూటింగ్స్ పెట్టుకుందామని మిన్నకుండిపోయారు. ఇక పవన్ ఇప్పటి వరకు కమిట్ అయిన సినిమాలను పూర్తి చేసిన తరువాత కూడా కొత్త సినిమాలను ఒప్పుకుంటారో లేదో తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న పవన్ సినిమాలు తీసేంత తీరికగా అయితే లేరు. ఇప్పటికే ఓవైపు డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలను నెరవేరుస్తూనే మరోవైపు హీరోగా ఒప్పుకున్న సినిమాలకు అతి తక్కువ రోజులు డేట్స్ ఇవ్వడం కూడా పవన్ కి కష్టమవుతోంది. అలాంటిది పవన్ ఇప్పుడు కొత్త సినిమాలకు కమిట్ అవ్వడం అయ్యే పని కాదు. కానీ పవన్ ఒప్పుకుంటే సినిమాలు చేయడానికి ఎంతో మంది దర్శక నిర్మాతలు రెడీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో బొమ్మరిల్లు భాస్కర్ గతంలో తాను పవన్ కళ్యాణ్ కు ఓ కథ వినిపించినట్టు చెప్పుకొచ్చారు. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో రీసెంట్ గా సిద్ధు జొన్నలగడ్డ హీరోగా, వైష్ణవి చైతన్య హీరోయిన్ గా జాక్ అనే సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ మూవీకి ఆడియన్స్ నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ వస్తోంది. ఇక జాక్ ప్రమోషన్స్ లో భాగంగా బొమ్మరిల్లు భాస్కర్ పలు ఇంట్రెస్టింగ్ విషయాలను వెల్లడించారు. తన కెరీర్ బెస్ట్ మూవీ ఇప్పటి వరకు తీయలేదని, ఆ మూవీ చేయాలని ఉందని తెలిపారు. Orange మూవీ టైంలోనే పవన్ కళ్యాణ్ కు ఓ కథ చెప్పానని, ఆ మూవీని తీస్తే బెస్ట్ సినిమా అవుతుందని, ఆ కథ పవన్ కి చెప్పినప్పుడు ఇలా కూడా కథలు రాస్తారా, చాలా డిఫరెంట్ గా బాగుందన్నారని భాస్కర్ తెలిపారు. ఇక పవన్ ఆ కథను అంతగా మెచ్చుకున్నప్పటికీ తానే దాన్ని పక్కన పెట్టానని, అప్పుడు తాను ఆ కథ ఫినిష్ చేయాలంటే తాను చాలా లైఫ్ను ఎక్స్పీరియన్స్ చేయాలనిపించిందని, ఆ అనుభవాలే కథకు చాలా వరకు పనికొస్తాయనిపించిందని తెలిపారు. కాగా ఇప్పుడు ఆ స్టోరీకి కావాల్సిన ఎక్స్పీరియన్స్ తనకి వచ్చిందని, అందుకే పూర్తి స్టోరీని రెడీ చేసినట్టు భాస్కర్ చెప్పుకొచ్చారు. మరి భాస్కర్ ఇప్పుడు ఆ కథను పవన్కే చెప్తారా లేక మరో స్టార్ హీరోతో చేస్తారా అనేది చూడాలి. అయితే అప్పుడెప్పుడో పవన్ బాగుందని చెప్పిన కథను ఇప్పుడు తీస్తే వర్కౌట్ అవుతుందా అంటే కష్టమే. మరి ఆ కథను ఇప్పటి ట్రెండ్కు తగ్గట్టు మార్చి రాసుంటే మాత్రం ఆయన అనుకున్నట్టు బెస్ట్ సినిమా అవుతుందేమో చూడాలి.